బైబిల్ ఎందుకు పంచుతున్నారు? కాదు, ఈ కలెక్టరేట్ ఆఫీస్ పరిధిలో మిమ్మల్ని ఎవరు బైబిల్ పంచమన్నారు? ఎవరు పంచమన్నారు మిమ్మల్ని చెప్పండి. ఏంటో చెప్పండి. కాదు, బైబిల్ ఎందుకు పంచుతున్నారు మీరు ఇక్కడ? కాదు, మళ్ళీ లోపల పంచుకోండి. మీరు క్రిస్టియన్ పెట్టుకోండి. ఎందుకు పిలిచే కలెక్టర్ గారికి ఇచ్చేయండి, కలెక్టర్ గారికి ఇచ్చుకోండి. ఇక్కడ బైబిల్ ఎందుకు పంచుతున్నారు మీరు? Collector office, Anakapalli collector office సమక్షంలో చేసుకోండి. మీరు మీ చర్చిలో చేసుకోండి. ఇక్కడ ఎందుకు హిందువులందరినీ మీరు చేసి బైబిల్ చేస్తున్నారు? మీరే వ్యతిరేకంగా చేస్తున్నారు మీరు. ఏంటిది? బైబిల్ బయట పంచమని ఉందా? పంచమని ఉందా? బైబిల్ పంచుతారా? మా ప్రసాదం మీరు పెడతాం తింటారా? మేము ప్రసాదం పెడతాం మీరు తింటారా? మేము పెడతాం తింటారా? మరి మేము కాదు, మేము పెడతాం.
చూశారు కదా, ఈ వీడియోలో ఒక పెద్ద మనిషి వచ్చి మిమ్మల్ని ఇక్కడ ఎవడ బైబిల్ పంచమన్నాడా, మీకు పర్మిషన్ ఉందా, కలెక్టరేట్ ఆఫీస్ ముందు మీరు ఎందుకు బైబిల్ పంచుతున్నారు, కంప్లైంట్ ఇస్తాను, మీకు బైబిల్ పంచడానికి లేదు అనేది మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఒక ప్రదేశంలో మద్యం తాగడం, లేదంటే సిగరెట్ తాగడం, గుట్కా తాగడం, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఏమన్నా అడుగుతాడా వీడు? మీరు పబ్లిక్ ప్లేస్లో మందు ఎందుకు తాగుతున్నారు, మీరు పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ ఎందుకు తాగుతున్నారు అని అడగలడా? అడగలేడు. ఎందుకంటే ఆడికి అంత రైట్ లేదు. అలాగ అడిగితే అక్కడే కుమ్ముతారు వాడిని. ఎందుకంటే వీళ్ళ క్రైస్తవుల మీదే వీళ్ళ ప్రతాపాలు, వీళ్ళ దాడులు, ఆవేశాలన్నీ కూడా. ఇతర మతాల మీద, ఇతర వ్యక్తుల మీద అంత ధైర్యం ఉండదు వీళ్ళకి. ఎందుకంటే అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఎలా రియాక్షన్ ఉంటుంది అనేది వీళ్ళకి బాగా తెలుసు. వీళ్ళకి ఏంటంటే ఎవరు అన్యాయంగా దొరుకుతూ చేస్తారా అనేది వాళ్ళ మీద తిరగబడడం వీళ్ళకి బాగా అలవాటు. ఒక బైబిల్ పంచినా లేదంటే ఒక ఏదైనా పాంప్లెట్ పంచినా మీరు ఎందుకు భయపడిపోతున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఒక బైబిల్ పంచితే అది మీరు చదివితే మీరు మతం మారిపోతారేమో అని మీ భయం. అంటే మీ మత విశ్వాసం అంతా బలహీనంగా ఉందా మీకు? ఒక బైబిల్ చదివితేనో, ఒక పాంప్లెట్ చదివితేనో, ఒక యేసు పేరు చూస్తేనే మీరు అంత బలహీనమైన మనసులా మీవి? సరే, మీకు ఒక వీడియో చూపిస్తాను, చూడండి. వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూస్తున్న ఒక అమ్మాయి, ఒక యంగ్స్టర్ భగవద్గీతలు పంచుతుంది. మరి వీళ్ళకి ఎవరు ఇచ్చారు పర్మిషన్? అంటే ఈ దేశంలో అందరికీ హక్కులు అనేవి సమానంగానే ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అంటూ హక్కులేమి లేవు, అందరికీ సమానంగానే హక్కులు ఉంటాయి. హైందవులకు ఒకలాగా, క్రైస్తవులకు ఒకలాగా, ముస్లిమ్స్కి ఒకలాగా. ఈ దేశంలో అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే. అంతేగాని ఒక హైందవులే భగవద్గీతలు రామాయణాలు పంచడానికి ఉంది, క్రైస్తవులు పంచడానికి లేదు అని ఎక్కడా లేదు. భారత రాజ్యాంగం అనేది ప్రతి పౌరుడికి కొన్ని హక్కులు ఇచ్చింది. అవి వీళ్ళు పాటించరు. ఎందుకంటే వీళ్ళు చేసేదే కరెక్ట్ అన్నట్టుగా. మీరు భగవద్గీత పంచుతున్నారు రోడ్ల మీద, మీకు ఏ పర్మిషన్ ఉందని మీరు పంచుతున్నారు? అంటే క్రైస్తవుడు ఒక బైబిల్ పంచితే ఉన్న భయం మీకు భగవద్గీత పంచినప్పుడు లేదా మీకు? అంటే మీ గ్రంథాలు మీరు ఎవరికైనా పంచొచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. అంటే ఒక క్రైస్తవుడు వచ్చి ఒక పాంప్లెంట్ కానీ ఒక బైబిల్ కానీ ఇస్తే మీకు అంత భయం. మీ మతం మీద మీకు నిజంగా విశ్వాసం, నమ్మకం ఉంటే కనుక బైబిల్ పంచినంత మాత్రాన మీరు మతం మారిపోరు. మీరు భగవద్గీత పంచడానికి మీకెన్ని హక్కులున్నాయో మాకు బైబిల్ పాంప్లెంట్లు పంచడానికి మాకు అన్ని హక్కులున్నాయి. ఈ భూమి మీద అందరూ సమానమే. హైందవులు నమ్ముకున్న వాళ్ళు గొప్పవాళ్ళు, క్రైస్తవులు నమ్ముకున్న వాళ్ళు గొప్పవాళ్ళు కాదని ఎక్కడా లేదు. ఒకడు వచ్చి బైబిల్ పంచినంత మాత్రాన మీరు దానికి పెట్టిన పేరు మత ప్రచారం. మరి మీరు భగవద్గీత పంచితే మరి దానికి ఏం పేరు పెట్టాలి? మీరే ఆలోచించుకోండి.